హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ బ్లౌజ్ చూడండి, నేను ఈ తాడు ఉంది కదా, థ్రెడ్ పైపింగ్ అంటారు కదా, ఇది వేయకుండా చాలామందికి ఇది రాదు. కానీ ఇది లేకుండా నేను దీనికి పైపింగ్ వేస్తున్నాను. ఎలా వేయాలి ఏంటి అనేది నేను చూపిస్తాను మీకు. ఫస్ట్ ఫీజింగ్ వేసి ఈ ఫీజింగ్ లోపలికి వెళ్ళిపోయేలాగా కుట్టేసుకున్నాను, పై పార్టు లైనింగ్ కలిపి. ఇప్పుడు క్రాస్ లాగా తీసుకున్నాను చూడండి. గ్రీన్ పట్టి క్రాస్లో కట్ చేసుకొని దాన్ని ఒక సైడ్ మడత పెట్టి కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కుట్టుకున్న దాన్ని రైట్ సైడ్ గ్రీన్ పట్టి మీదకి వచ్చేలాగా పెట్టి సన్నగా కుట్టుకోవాలన్నమాట. రెండు పోగులంత కుట్టుకోవాలి. ఇలా కుట్టుకొని మనం లోపలికి తిప్పేసి హెమ్మింగ్ పట్టీలాగా దాన్ని కుట్టేసుకోవచ్చు. చాలా సన్నగా కుట్టాలండి, లావు రాకుండా ఉండాలంటే ఎంత సన్నగా కావాలో అంత చిన్నగా పట్టించాలి. పట్టించి హాఫ్ ఏమో బయటకు ఉండాలి, హాఫ్ ఏమో లోపలికి ఉండాలి. గ్రీన్ పట్టి క్రాస్ పట్టి వేస్తున్నా చూడండి. నెమ్మదిగా కుట్టుకున్నామంటే ఒకే లెవెల్లో వస్తుంది సన్నగా. చూడండి, ఇది చాలా నీట్గా వస్తుందండి. మనం థ్రెడ్ పైపింగ్ వేసినట్టే వస్తుంది. ఎవరికైనా రాని వాళ్ళు ఉంటారు కదా, పైపింగ్ వేయడం రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Aunty ఏంట్రా?